మత్తసు వార్త పదిహేడవ అధ్యాయము ఆరు దినములైన తరువాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను ఆయన వస్త్రములు వెలుగువలె తెల్లని వాయెను ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాటలాడుచుండిరి అప్పుడు పేతురు ప్రభువా మనమిక్కడ ఉండటం మంచిది నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదునని నని చెప్పెను అతడు ఇంకనూ మాటలాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు ఈయన ఎందు నేను ఆనందించుచున్నాను ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను శిష్యులు ఈ మాట విని బోర్లబడి మిక్కిలి భయపడగా వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి లెండి భయపడకుడని చెప్పెను వారు కన్నులెత్తి చూడగా ఏసు తప్ప మరి ఎవరినూ వారికి కనబడలేదు వారు కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచు వరకు ఈ దర్శనము మీరు ఎవరితోనూ చెప్పకూడని ఏసువారికి ఆజ్ఞాపించెను అప్పుడాయన శిష్యులు ఇలాగైతే ఏలియా ముందుగా రావలెనని శాస్త్రులెందుకు చెప్పుచున్నారని ఆయననడిగిరి అందుకాయన ఏలియా వచ్చి సమస్తమును చక్కపెట్టునను మాట నిజమే అయినను ఏలియా ఇదివరకే వచ్చెను వారతనిని ఎరుగక తమకిష్టము వచ్చినట్టు అతని ఎడల చేసిరి మనుష్య కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోవుచున్నాడని మీతో చెప్పుచున్నానెను అప్పుడు ఆయన బాప్తిస్మమిచ్చు యోహానును గూర్చి తమతో చెప్పెనని శిష్యులు గ్రహించిరి వారు జనసమూహమునొద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని ప్రభువా నా కుమారుని కరుణింపుము వాడు రోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు ఎలాగనగా అగ్నిలోను నీళ్లలోనూ తరచుగా పడుచున్నాడు నీ శిష్యుల యొద్కు వానిని తీసుకొని వచ్చితిని గాని వారు వానిని స్వస్థపరచలేకపోయిరని చెప్పెను అందుకు యేసు విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా మీతో నేనెంత కాలము ఉందును ఎంతవరకు మిమ్మును సహింతును వానిని నా యొద్కు తీసుకొని రండని చెప్పెను అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయేను ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను తరువాత శిష్యులు ఏకాంతముగా ఏసునొద్దకు వచ్చి మేమెందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతిమని అడిగిరి అందుకాయన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగించంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును మీకు అసాధ్యమైనది ఏదియూ నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను వారు గలిలయలో సంచరించుచుండగా యేసు మనుష్య కుమారుడు మనుష్యుల చేతికి అప్పగింపబడబోచున్నాడు వారాయనను చంపుదురు మూడవ దినమున ఆయన లేచునని వారితో చెప్పగా వారు బహుగా దుఃఖపడిరి వారు కపెర్ణ భూమునకు వచ్చినప్పుడు అరశకెలు అను పన్ను వసూలు చేయువారు పేతురు నొద్దకు వచ్చి మీ బోధకుడు ఈ అరశకెలు చెల్లింపడా అని అడుగగా చెల్లించునెను అతడు ఇంటిలోనికి వచ్చి మాటలాడక మునుపే యేసు ఆ సంగతి ఎత్తి సీమోనా నీకేమి తోచుచున్నది భూరాజులు సుంకమును పన్నును ఎవరి యొద్ద వసూలు చేయుదురు కుమారుల యొద్దనా అన్యుల యొద్దనా అని అడిగెను అతడు అన్యుల యొద్దనే అని చెప్పగా ఏసు అలాగైతే కుమారులు స్వతంత్రులే అయినను మనము వారికి అభ్యంతరము కలుగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోరు తెరచిన ఎడల ఒక షెకెలు దొరకును దానిని తీసుకొని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పాను